Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది హెయిర్ ఊడిపోతుందని రాలిపోతుందని బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లో ఉండేవి అనమాట. ఖచ్చితంగా ఎవరైతే హెయిర్ బాగా పెరగాలి, రాలిపోకుండా నల్లగా పెరగాలి అని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు జెన్యూన్గా ఈ టిప్ని అయితే కనుక ఒక 3 మంత్స్ అయితే ట్రై చేసి చూడండి. 3 మంత్స్లో మీ జుట్టు ఊడిపోవడం కానీ రాలిపోవడం అనేది మొత్తం తగ్గిపోతుంది. అలాగే హెయిర్ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుద్ది అనమాట. ఎంతవరకు మీ జుట్టు కావాలి అనుకుంటున్నారో అంతవరకు జుట్టు పెరగడానికైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని ఈ విధంగా బియ్యం ఉంటాయి కదా, మీరు ఇంట్లో యూజ్ చేసే బియ్యం ఏవైనా సరే పర్లేదు, ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక చిన్న గ్లాసుల వరకు తీసుకుంటే సరిపోతుంది. బియ్యం అనేవి మనకి వాటర్ అనేవి హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి అనమాట. ఎలాంటి జుట్టుకైనా సరే, లేడీస్కైనా జెంట్స్కైనా సరే చాలామందికి హెయిర్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, వాటిని మొత్తాన్ని పోగొట్టేసి హెయిర్ అనేది చక్కగా ఒత్తుగా నల్లగా పెరగడానికి అయితే మనకి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది మెంతులు. మెంతులను అయితే కనుక ఒక 2-3 స్పూన్ల వరకు తీసుకోండి. అంటే బియ్యం ఎంత తీసుకున్నారో మెంతులు కూడా అంత తీసుకోవాల్సిన అవసరం లేదు. మెంతుల్ని ఒక 2-3 స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుందన్నమాట. మెంతులు అనేవి కూడా హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మాడ మీద చాలామందికి వేడి చేస్తుంది అనమాట. వేడి చేయడం వల్ల జుట్టు అనేది బాగా రాలిపోతూ ఉంటుంది కాబట్టి ఆ సమస్యను పోగొడుతుంది. అలాగే చాలామందికి మాడ మీద ఇన్ఫెక్షన్ ఉంటుందన్నమాట, డాండ్రఫ్ ఉంటుంది. దీనివల్ల కూడా హెయిర్ ఊడిపోతూ రాలిపోతూ ఉంటుంది. కాబట్టి డాండ్రఫ్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా మనకి హెయిర్ అనేది చక్కగా శుభ్రంగా ఉండేలాగా, దుమ్ము ధూళి ఏమీ లేకుండా ఉండేలాగా మనకి చాలా ఎఫెక్టివ్గా మెంతులు పనిచేస్తాయి అన్నమాట. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి లవంగాలు. లవంగాలు అనేవి మనకి చాలామంది ఇళ్ళల్లో ఉంటాయి కదా, మినిమం ఒక 10 నుంచి 15 వరకు తీసుకుంటే సరిపోతుంది. లవంగాలు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది జుట్టు పొడవుగా ఉన్న వాళ్ళు మ్యాక్సిమం లవంగాలను అయితే కనుక 100% యూజ్ చేస్తారనమాట. వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మీరు ట్రై చేసినట్లయితే కనుక మీకు 3 మంత్స్లోనే రిజల్ట్ అనేది 100% కనిపిస్తుంది. లవంగాలు యూజ్ చేయడం వల్ల దీంట్లో ఉన్న విటమిన్స్ అనేవి హెయిర్ గ్రోత్ని పెంచడానికి, అలాగే వైట్ హెయిర్ని పోగొట్టేసి నల్లగా ఉంచడానికి, అలాగే హెయిర్ అనేది ఊడిపోకుండా రాలిపోకుండా చిట్లిపోకుండా ఉండడానికి మనకి లవంగాలు నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. లవంగాలు యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా లవంగాల్ని ఒక 10 నుంచి 15 వరకు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా వాటర్ని పోసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మనం ఇప్పుడు అన్నం ఎలా అయితే ఉడికించుకుంటామో సేమ్ అదే విధంగా మనకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నం బియ్యం కూడా చక్కగా అన్నంలాగా మెత్తగా అయ్యే వరకు బాగా మీరు మరిగించుకోవాలన్నమాట. దీంట్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం మన అందరి ఇళ్ళల్లో ఉండేవి కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే ఏంటంటే మనీ కూడా ఖర్చు అవ్వదన్నమాట. చాలా తక్కువ ఖర్చుతో హెయిర్ గ్రోత్ మంచిగా పెరగడానికి న్యాచురల్గా అయితే కనుక ఇది 100% అయితే కనుక ట్రై బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, మినిమం ఒక 5 to 10 మినిట్స్లోనే మనకి ఈ వాటర్ కలర్ చేంజ్ అవుతుంది. అలాగే బియ్యం కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఈ విధంగా ఉడికేలాగా బాగా మరిగించుకోవాలి. చాలామంది అబ్బాయిలు కూడా ఏంటంటే బట్టతల సమస్యతో బాధపడుతున్నారు అనమాట. చిన్న వయసులోనే బట్టతల సమస్య వచ్చేస్తుంది అని చెప్పేసి బట్టతల సమస్య కానీ లేడీస్లో ఏంటంటే నుదుటి దగ్గర హెయిర్ ఎక్కువగా ఉండదు, ఊడిపోతూ రాలిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళైనా సరే దీన్ని యూజ్ చేయొచ్చు. అలాగే ఫ్యూచర్లో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి కూడా మీరు దీన్ని ట్రై చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ని మాత్రమే ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. స్టోర్ చేసుకోవడం అలాంటివి ఏమీ కాకుండా మనం ఎప్పటికప్పుడు దీన్ని తయారు చేసుకుంటేనే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లోకి ఏం చేస్తారంటే కోకోనట్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ ఏదో ఒక ఆయిల్ని అయితే కనుక మీరు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఆయిల్ అనేది హెయిర్ గ్రోత్కి బాగుంటుంది, నల్లగా ఉంటుంది హెయిర్, అలాగే ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి, జుట్టు చక్కగా పెరిగేలా చేయడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఆయిల్ అయితే కనుక యాడ్ చేసేసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మీరు నెక్స్ట్ యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే విటమిన్ ఈ ఆయిల్ మనకి మార్కెట్లో దొరుకుతుందన్నమాట. చాలా తక్కువ రేటే విటమిన్ ఈ ఆయిల్. 1 లేదా 2 విటమిన్ ఈ ఆయిల్ని అయితే కనుక యాడ్ చేసేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. విటమిన్ ఈ ఆయిల్ కూడా హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తుంది. ఊడిపోకుండా, రాలిపోకుండా, చిట్లిపోకుండా ఉండడానికి, హెయిర్ అనేది అనేక రకాల సమస్యల్ని పోగొట్టడానికి అయితే కనుక మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని పాయలు పాయలు విడదీస్తూ మాడ మీద నుంచి చివర్ల వరకు బాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మినిమం ఒక 1 అవర్ ఉంచుకొని మంచి షాంపూతో కానీ లేదంటే కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా వారానికి 1 లేదా 2 సార్లు చేస్తే మీ జుట్టు చాలా ఒత్తుగా, పొడవుగా, నల్లగా పెరుగుతుంది. తప్పకుండా 3 నెలలు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.